N99 న్యూస్కి స్వాగతం. RMP PMPలు కరోనాను సైతం లెక్క చేయకుండా తమ ప్రాణాలను పణంగా పెట్టి ఆరోగ్యం పట్ల గ్రామ ప్రజలకు సేవలు అందించి ఇప్పటికీ కూడా ఎంబీబీఎస్ డాక్టర్లు రాసిచ్చిన ఇంజెక్షన్లను కూడా ఇస్తూ గ్రామ ప్రజలు ఎంత ఫీజు ఇస్తే అంత తీసుకుని ప్రథమ చికిత్సాలయాన్ని నడుపుకుంటూ గ్రామ ప్రజలకు ప్రథమ చికిత్స అందిస్తూ జీవనం సాగిస్తున్న రాత్రి పగలు అందుబాటులో ఉంటున్న RMP PMPలు మాకు కావాలని వివిధ గ్రామాల ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దయతలిచి RMP PMPలపై ప్రభుత్వం దాడి చేసే విధానాన్ని ఆపి తగిన సర్టిఫికెట్స్ ఇచ్చి ప్రాక్టీస్ చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలని RMP మరియు PMP సిపి యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటరెడ్డితో పాటు వివిధ వైద్య సంఘ నాయకులు ప్రభుత్వాలతో పోరాడుతూనే ఉన్నారు. అలాగే గ్రామ ప్రజలతో పాటు RMP PMPలు కూడా కోరుకుంటున్నారు. దాడి ఆపకపోతే RMP PMP డాక్టర్లు భార్య బిడ్డలతో రోడ్డున పడాల్సి వస్తుంది అని, అలాగే గ్రామ ప్రజలకు ప్రథమ చికిత్స అందించడానికి కరువైపోతారని వారు వేడుకుంటున్నారు.
గ్రామంలో మాకు RMP డాక్టర్ తోటి అవసరము. మేము మీ కాడికి రావడం ఏంటంటే, మా తొత్రకాలంలో మా జీవితము దక్కినప్పుడే మీ తాడికి రావడం వస్తున్నాం. వచ్చి మేము చూపించుకొని తర్వాత ఏది రాసినా మేము తెచ్చుకొని మేము వైద్యంతో బతున్నాం. మాకు మాత్రము RMP డాక్టర్ ఊళ్ళో లేకుండా జరగాలంటే జరగదు. మేము మాకందరికీ అవసరమే, ఒక్కరికే కాదు, ఏ గ్రామంలో అయినా RMP డాక్టర్ లేని మాకు పనులు జరగాయి.
చిన్న చిన్న దానికి కూడా పోయి పెద్ద పెద్ద దవాఖాన పోవాలంటే ఆడికి పోతాం మనమా? పోతా జ్వరం వచ్చిందంటావు, కడుపు వస్తుందంటావు,
ఇప్పుడు అదే విషయము RMP డాక్టరు రాత్రి అన్న బంద్ చేయి.
కొన్ని వాంతులు అయితే ఏదో ఉంటుంది.
ఈ RMP డాక్టర్లు ఈ గ్రామాలలో ఉండడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ఈ ఎంబీబీఎస్ డాక్టర్లకు పోయేసరికి ఏ రాత్రో ఏ నైటో కడుపు నొప్పి లేచో కాలు నొచ్చో పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ RMP డాక్టర్ల వల్ల మాకు చాలా బాగుంది. RMP డాక్టర్లు ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. మా ఊరు అభివృద్ధి చెందాలంటే మేము ఉండాలి, RMP డాక్టర్లు మాకు ఉండాలి.
ఎంబీబీఎస్ డాక్టర్లు ఏ నిర్ణయం తీసుకొని RMP డాక్టర్లు వద్దనే అటువంటి ఆప్షన్ ఎందుకు వచ్చిందో ఒకసారి మాకు కొంచెం గుర్తు చేస్తే బాగుంటుంది అనేది మేము కూడా అంటున్నాం. ఇంకొకటి జనము, నేను ఇంత పిల్లగాని కానించి ఇప్పటి వరకు ముగ్గురు పిల్లలు కూడా RMP వైద్యం చేస్తేనే నా పిల్లలు ప్రసవించారు, ఈనాడు చదువుకుంటారు, ఒక విద్యావేత్త పూర్వకంగా ఉంటురు. కానీ మీరు మాత్రం దుర్మార్గమైనటువంటి లైన్ అంటారు. మీరు ఏడ ఉంటారో ఎక్కడ ఉంటారో ఏసీ రూములల్లో. కానీ ఈ RMP దుమ్ము లేదు, దూసి లేదు, ఏది లేదు, కష్ట సుఖాలను అన్నిటిని ఎదుర్కొని మధ్యరాత్రి 4 గంటల రాత్రికి రాయ్యా అని అంటే వచ్చేటువంటి పరిస్థితి.
మధ్యరాత్రి కూడా వస్తాడు
తిండి తిప్పలు కూడా వదిలిపెట్టి వచ్చి మాకు సేవలు అందిస్తున్నటువంటి ఆర్ఎంపీల మీద మీరు కంకణం కట్టుకోవద్దు.
తినేది ఇడిచిపెట్టి
కంకణం కట్టుకుంటే మీరే మొత్తం దుర్మార్గం వ్యవహారం జరుగుతుంది నాయన.
వచ్చిండ్రు.
నేను లేస్తాను.
ఆ జనమంతా మేమంతా మీరు ఎక్కడున్నా కానీ మేము బద్దలు కొట్టుకొని వచ్చి మిమ్మల్ని ప్రశ్నించేటువంటి వ్యవస్థ ఏర్పడుతుంది.
మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు? మాకు ఆ డాక్టర్ కావాలి. మాకు జ్వరం వచ్చినా కూడా ఏది వచ్చినా అంత దూరం మేము రాగలగాము. మాకు ఈ డాక్టర్ మాకు సూదులు అవన్నీ వేసినాక సార్ నుంచి కాకుంటే పంపిస్తే మీ కాడికి వస్తాము.
మీ కాడికి వస్తున్నాం, మీ కాడికి వస్తున్నాం.
మేము ఇక్కడ ఉండి పైసలు కావాలంటే మాకు వచ్చే పైసలు కావాలంటే మేము పైసలు తేలేము. మాకు డాక్టర్ లేవు, అందుబాటు లేవు, మాకేం బస్సులు లేవు, ఆటోలు రావంటే వస్తలేవు. కూలినాలు చేసుకుంటున్నాం మేము. కూలినాలు చేసుకుంటే మాకు పైసలు ఎలాగైతే లేదు.
తాత తాత.
ఈ సారు రమ్మంటే ఇంటికి వస్తాడు అర్ధం రాత్రి అయినా, అర్ధం రాత్రి వస్తే మేము అక్కడికి ఇంటికి పోగలగాం.
కొద్దిదానికి కూడా రాలేకపోతున్నాం.
మేము ఇంటికి పోగలగలేము. ఎంత రాత్రి అయినా వస్తాడు, సూదేసిపోతాడు. ఆయన నుంచి కాకుండా మీ కాడికి పంపిస్తాడు. అప్పుడు ఆ డబ్బులు అయినా ఇస్తాడు ఆ సారు. మా ఊళ్ళో పరిస్థితి కనిపెట్టి పోయి రాబోని బాగా కావాలని డబ్బులు కూడా పంపిస్తాడు ఆ సారు. మమ్మల్ని పంపిస్తాడు మీ కాడికి. మీరు ఇట్లా ఒరితిగా చేయొద్దు ఆ సార్లను. మీరు మాకు ఆ సారు ఉంటేనే మేము బతకగలుగుతాం, ఊళ్ళో లేకపోతే కలగము.
ఇప్పుడు ఆయన 40 ఏళ్ళు, 40, 45 ఏళ్ళు ఈ గ్రామం వచ్చిన కాంచి మేమేం నిలబెట్టాం, ఎవ్వరు నిలబెట్టలే.
RMP డాక్టర్ ఉండాలి. RMP డాక్టర్ మాకు ఉండాలి సారు. ఆ డాక్టర్లు మీరు ఏమి ఇది చేయొద్దు. మీరు డాక్టర్లా మీరు ఇట్లా చేయొద్దు. మాకు ఆ డాక్టర్ ఉంటేనే మాకు ఊళ్ళో మాకు మంచిగా ఉపయోగం ఉంటుంది. మేము పనికి పొద్దేస్తాం, కాలం పోయేస్తాము. మధ్య రాత్రి ఒక బీమారు వస్తుంది, ఆడికి రావాలంటే మేము ఎట్టేస్తాం చెప్పు. మాకు ఆటోలు లేవు, ఎయ్యి లేవు, ఎక్కలు లేవు. ఈ సారు మాకు పైసలు లేకుండా ఒక ఏడాదికా 6 నెలకా నెలకా తీసుకుంటాడు మాకు సూదులు వేసి. మేము వెనకకు మాకు కూలి పైన పైసలు వచ్చినా కానీ ఆ సారు వెనకకి ఇస్తాం మేము. మరి అట్లా తీసుకుంటాడు ఆ సారు. మరి అట్టప్పుడు పైసలు కావాలంటే మేము ఆడికెళ్ళి తెచ్చినాము నీ కాడికి. మరి నీ కాడికి వచ్చే వరకు ఊట వచ్చి సచ్చిపోతాం. ఈ సారు ఏయంగా ఏయంగా తగ్గకుంటే పలానా డాక్టర్ కాడికి పోవాలంటే వస్తాం, చూసుకుంటాం, దక్కుతాం మేము.
ఇంకోరాని మాట్లాడుర్రి. ఆగు ఇక నువ్వు.